జగన్ ప్రభుత్వంలో పథకాలన్నీ నేతీబీరకాయ తరహాలోనే అమలు చేశారని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పార్ధసారధి అన్నారు. బుధవారం అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఆరు లక్షల ఇళ్లలో కేవలం ఆరు లక్షలు మాత్రమే నిర్మించారని తెలిపారు. పేదలందరికీ ఇళ్లు అని చెప్పి సగం సగం పనులు చేశారని విమర్శించారు. గడిచిన ఐదేళ్లలో గృహ నిర్మాణంలోని రాష్ట్ర అధమ స్థానంలో నిలిచిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు దారి మళ్లించడంతో పాటుగా రాష్ట్ర వాటాగా ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేదన్నారు.
ఎన్నో ఆశలతో చరిత్రలో లేని విధంగా అఖండ విజయం చేకూర్చిన ప్రజలకి, కూటమి కార్యకర్తలకి రుణపడి ఉంటానని తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినంత వరకు నిన్ననే రివ్యూ చేయటం జరిగింది. గత ఐదు సంవత్సరాలు ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందని చెప్పేసి నిన్న రివ్యూ చేశాం. ఇదంతా కూడా నేతి బీరకాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతి బీరకాయ సామెత గుర్తొచ్చే విధంగా ఈ హౌసింగ్ ప్రోగ్రాం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ట్వంటీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ ఇల్లు శాంక్షన్ చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి పేదవాళ్ళందరికీ ఇల్లు అని చెప్పి అట్టాసంగా చెప్పిన ప్రభుత్వం గత ప్రభుత్వం కేవలం ఐదు పాయింట్ ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే, సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే కంప్లీట్ చేయగలిగింది. మిగిలిన పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఇళ్ళు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. దాంట్లో ఐదు పాయింట్ ఐదు లక్షల ఇళ్ళు అసలు ప్రారంభం కూడా కాలేదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఇకపోతే చాలా గొప్పగా చెప్తూ ఉండేవాళ్ళు గత ప్రభుత్వం, అందరూ కూడా మీ అందరికీ తెలిసిందే, పేదల ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీల ప్రభుత్వం అని చెప్పిన గత ప్రభుత్వం గృహ నిర్మాణంలో మాత్రం ఈ పేద వర్గాలందరికీ కూడా అన్యాయం చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఏ విధంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు యూనిట్ కాస్ట్గా ఉన్న గృహ గృహం యూనిట్ కాస్ట్గా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యూనిట్ కాస్ట్ని మొత్తం వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి తగ్గించేసింది.
తగ్గించటమే కాకుండా రూరల్ కొన్ని అర్బన్ డెవలప్మెంట్ ఏరియాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా బెనిఫిషరీకి ఇవ్వాల. మున్సిపల్ పరిధిలో మాత్రం పదివేలు మాత్రం ఇచ్చారు, ముప్పై వేలు మాత్రం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఈ స్కీమ్ని నిర్వహించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. టీడీపీ హయాంలో కొన్ని ఎస్సీ ఈ ఏదైతే లక్ష రూపాయలు ఇచ్చారో ఎస్సీ ఎస్టీస్కి అదనంగా కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది స్టేట్ కంట్రిబ్యూషన్ దాదాపు మూడు లక్షల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో యూనిట్ కాస్ట్ ఉంటే దాన్ని పేదల ప్రభుత్వంగా చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష ఎనభై వేలకి తగ్గించటం ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. మరి అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పూర్తిగా స్టేట్ ఫండ్స్తోనే రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్ళని నిర్మించి పేద ప్రజలకు అందించిందని చెప్పేసి కూడా మనం చేస్తాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం యూనిట్ కాస్ట్ తగ్గించడమే కాకుండా స్టేట్ కంట్రిబ్యూషన్ని లక్ష రూపాయల నుంచి ముప్పై వేలకి తగ్గించింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇల్లుని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్వహించిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను.